చిన్ని శిశువు చిన్ని శిశువు చక్కటి శ్రీకృష్ణుని పాటలు. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎప్పుడు ఎన్నడూ చూడలేని చిన్ని శిశువు చిన్ని శిశువు చూడమ్మా ఇటువంటి శిశువు ఎన్నడూ చూడమమ్మా. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎప్పుడు ఎన్నడూ చూడమ్మ ఇటువంటి శిశువు చిన్ని శిశువు చిన్ని శిశువు. ఎన్నడూ మనము చూడలేని ఇటువంటి శిశువు చూడమ్మా చిన్ని శిశువు చిన్ని శిశువు. తోయపు కురుల తోడ తూగేటి శిరసు చింతకాయల వంటి జడల గమ్ముల తోడా తోయపు కురుల తోడ తూగేటి శిరసు చింతకాయల వంటి జడల గమ్ముల తోడా మ్రోయుచున్న కనకపు మువ్వల పాదాల తోడా మ్రోయుచున్న కనకపు మువ్వల పాదాల తోడా పాయక యశోద వెంట పారాడు శిశువు పాయక యశోద వెంట పారాడు శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడూ ఎప్పుడు చూడలేని ఇటువంటి శిశువు చూడమ్మా చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడూ ఎప్పుడు చూడలేని ఇటువంటి శిశువు చూడమ్మా. నిండైన పొట్ట మీద పాలచారల తోడ నులివేడి వెన్న తిన్నా నోరు తోడా నిండైన పొట్ట మీద పాలచారల తోడా నులివేడి వెన్న తిన్నా నోరి తోడా చలిగి నేడేది వచ్చి శ్రీ వెంకటాద్రిపై నిలచి చలిగి నేడేది వచ్చి శ్రీ వెంకటాద్రిపై నిలచి లోకములనెల్లా నిలిపిన శిశువు.
చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడూ ఎప్పుడు ఇటువంటి చూడలేని శిశువు చూడమ్మా. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎప్పుడు ఎన్నడూ చూడలేని ఇటువంటి శిశువు చూడమ్మా. మిలమిల మెరిసే బంగారు మేలి కాంతులతో సుందర వదనముతో చూడ చక్కగానున్నాడమ్మా. రెండు కనులు చాలవమ్మా చూడమ్మ ఇటువంటి శిశువు ఎన్నడూ ఎప్పుడు చూడలేని శిశువమ్మా చూడమ్మా. అరుణకాంతితో మిలమిల మెరిసే ఛాయ చూడమ్మా. నక్షత్రముల వంటి సితనేత్రుడమ్మా. ముదమార బంగారు మోము కలిగిన వాడమ్మా. పద్మరేకుల వంటి నయనాలు కలిగిన సుందరాంగుడమ్మా. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడూ ఎప్పుడు చూడలేని ఇటువంటి శిశువు చూడమ్మా.